Good morning Ramya.
Show,
ఏమైంది నీకు? ఎందుకు అదోలా ఉన్నావు?
ఈ మొగాళ్ళకి వేరే పనే లేదు. ఇలా హిల్ స్టేషన్ వస్తే చక్కగా తాగేసి ఏదో వాగుతూనే ఉంటారు. అడిగితే ఇలాంటి క్లైమేట్కి తాగాలనే అంటారు. ఛే!
అవును రమ్య, ఇలాంటి క్లైమేట్లో ఒక పెగ్గేస్తే ఎలా ఉంటుందో తెలుసా? కావాలంటే నువ్వు తాగి చూడు.
ఏ, నేను తాగలేనా? నేను మందు కొడతాను, నిన్ను కొడతాను. ఎందుకంటే నాకు బాక్సింగ్ తెలుసు, అర్థమైందా?
ఓ సరే సరే, అయితే నీ మీదకు వస్తే కొట్టి పడేస్తావు అంతేగా?
మేబీ చెయ్యొచ్చు. నేననుకుంటే నిన్ను చక్కగా కొట్టేస్తాను. చూడటానికే నేను సాఫ్ట్. నేనెంతో మందిని కొట్టాను తెలుసా? అందరూ నన్ను చూసి పరిగెత్తుతారు తెలుసా? తెలుసుకో.